ముందుగా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మార్చి పన్నెండున పన్నెండు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న అంశం అందరికీ తెలిసిందే. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ ఈ రాష్ట్రంలో ఐసీడిఎస్ను రక్షించాలని, అట్లాగే Anganwadi teachers, helpers, mini teachers ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల మార్చి పదిహేడు, పద్దెనిమిది రెండు రోజులు కలెక్టర్ ఆఫీస్ ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా, వంటా వార్పు కార్యక్రమాన్ని చేయాలని అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని అన్ని జిల్లాలు, జిల్లా కమిటీలు తూచా తప్పకుండా అమలు చేయాలని, అట్లాగే ఈ కార్యక్రమంలో మొత్తం సెంటర్స్ బంద్ పెట్టి టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్ అందరూ కూడా పాల్గొనాలి అనేసి కూడా నిర్ణయం చేశాం. అందుకని అందరూ కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా, జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా మనం ఇరవై మూడు డిమాండ్స్ను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టాం. అంటే మొన్న ప్రజావాణి సందర్భంగా అక్కడ మూడు దఫాలుగా చర్చలు జరిగినాయి. అధికారులకు కూడా ఇప్పటికే మనం ఈ డిమాండ్స్ను తెలియజేశాం. అయినా మనకు నిర్దిష్టమైన హామీలు ఇప్పటి వరకు రాలేదు. ఏ జీవో రాలేదు, ఏ సర్కులర్ కూడా మనకు రాలేదు. అట్లాగే ఇప్పుడు కూడా మనము అవేవి పరిష్కారం కాలేదు కాబట్టి ఇరవై మూడు డిమాండ్స్ మీద మనం ఈ పోరాటాన్ని నిర్వహిస్తున్నాం. అందుకని ఇరవై మూడు డిమాండ్స్ మీద వివరంగా చెప్పాలంటే ఈ ఒక్క వీడియోలోనే సాధ్యం కాదు. తర్వాత ప్రతి ఒక్క అంశం మీద తర్వాత సీరియల్గా వీడియోలు కూడా మీకు ప్రతిరోజు రోజుకొకటి మీకు వివరాలతోటి వీడియోలు పంపిస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. అందుకని ఈ వీడియోలోనే అన్ని వివరాలు రావు, సారాంశం మాత్రం మీ దృష్టికి ముందు తీసుకొస్తాను. ఈరోజు మనం ఉండాలన్నా, మన జీతం ఉండాలన్నా, మన ఉపాధి ఉండాలన్నా, ఈరోజు పర్మనెంట్ అడుగుతున్నాం, గ్రాట్యుటీ అడుగుతున్నాం, కనీస వేతనం అంటున్నాం, రకరకాల హక్కులు మనం అడుగుతున్నాం. ఇవన్నీ ఉండాలంటే ముందు ఐసీడిఎస్ ఉండాలి. అంటే ఐసీడిఎస్ ఉంటేనే మనం ఉంటాం. అందుకని ఈరోజు మనకే కాదు, ఇది పేద ప్రజలకు సేవలు అందాలన్నా ఐసీడిఎస్ ఉండాలి. అందుకని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఐసీడిఎస్ను మొత్తం ప్రైవేటీకరణ చేయాలనే నిర్ణయం చేసింది. అనేక రకాలుగా ఈరోజు ప్రైవేటీకరణ విధానాలతోటి ముందుకు వస్తుంది. ఈ విధానాలని తక్షణమే వెనక్కి తీసుకోవాలనేసి ముందుగా మనం డిమాండు చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాదన చేస్తుంది, ఇది మేం తెచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం తెచ్చింది అనేసి వాదన చేస్తుంది. అదే వాదన చేస్తున్న ప్రభుత్వానికి మనం చెప్తున్నాం, కేంద్రం చాలా నిర్ణయాలు చేసింది, చాలా వ్యతిరేకమైన చట్టాలు చేసింది, జీవోలు తీసుకొచ్చింది, మొత్తం ప్రైవేటీకరణ విధానం తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా గతంలో అనేక సంవత్సరాల నుండి మేము చేస్తున్నాం. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చినాక వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కూడా మేము పెద్ద ఎత్తున బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలకు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాం. ఈ అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి అనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది ఏంటంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాననేసి హామీ ఇచ్చింది. అంటే జీతాలు పెంచుతున్నది, పీఎఫ్ అన్నది, అట్లాగే గత ప్రభుత్వం మోసం చేసింది అంగన్వాడీ వాళ్ళని, మేము వస్తే న్యాయం చేస్తాం, అభివృద్ధి చేస్తాం అనేసి హామీ. అభివృద్ధి హా న్యాయం అంటే అర్థం ఏంటిది? మాకు వ్యతిరేకమైన నిర్ణయాలను మొత్తము పక్కకు పెట్టి మాకు అనుకూలమైన విధానాలని అమలు చేయడమే ఈరోజు న్యాయం చేయడం. అందుకని ఈ అంశాన్ని ప్రభుత్వం పరిశీలించాలి. ఈరోజు ప్రైవేటీకరణ విధానాలు అంటే మాకు నష్టం చేసేటి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్తో పాటు పేద ప్రజలకు నష్టం చేసే నిర్ణయాలు అవి. అందుకని ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మేము పోరాటం చేస్తున్నాం చాలా సంవత్సరాల నుండి. మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మా ఈ నిర్ణయానికి అంటే ఈ ప్రైవేటీకరణ విధానాలు కేంద్రం తెచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి వ్యతిరేకంగా నిలబడాలి. అప్పుడే కదా మాకు న్యాయం జరుగుతుంది. మరి కేంద్రానికి వ్యతిరేకంగా నిలబడకుండా కేంద్రము ఏది చేస్తే అది రాష్ట్రంలో అమలు చేస్తామంటే మరి మాకు అన్యాయం కదా, పేద ప్రజలకు అన్యాయం కదా. అన్యాయమైన నిర్ణయాలని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం తప్ప మరొకటి కాదు కదా. మరి అట్లా అన్యాయం చేసే ప్రభుత్వం ఆ విధంగా ముందుకు పోతుంటే మరి ఇచ్చిన హామీలకి చేస్తున్న పనులకి అసలు పొంతన్నే లేదు కదా. ఈరోజు గద్దెనెక్కేదాకా ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత ఒక మాట అనేది ఆ విధంగా ఉంటే ఈ ప్రభుత్వం అన్యాయమైన ప్రభుత్వం అని మరి టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్ అనుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మా ముందు ఉంది ఉంది కదా. మరి ఇలాంటి విధానాలు ఈ సరైనవి కావు. అందుకని కేంద్రానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం నిలబడాలి. నిలబడ్డమే కాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఐసీడిఎస్కి వ్యతిరేకమైన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా అసెంబ్లీలో, రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి, మినీ టీచర్స్కి, పేద ప్రజలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాల్సిన అవసరం ఉంది అని రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యతని మేము గుర్తు చేస్తున్నాం ఈ సందర్భంగా. ఆ విధంగా కాకుండా కేంద్రం ఏం చెప్తే మేము అది చేస్తామంటే ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము, మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామనేసి కూడా ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అందుకని ఈ తెలంగాణ రాష్ట్రంలో పిఎం శ్రీ ప్రత పథకం స్కీమును తీసుకొచ్చి ఇరవై ఎనిమిది జిల్లాల్లో యాభై ఆరు సెంటర్స్ను ప్రారంభించాలనే నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి అని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఒక వెహికల్లో ఫుడ్ వేసుకొని ఈరోజు అంగన్వాడీ సెంటర్ అవసరం లేదు, టీచర్ అవసరం లేదు, హెల్పర్ అవసరం లేదు, వండిపెట్ట అవసరం లేదు, ఫ్రీ స్కూల్ అవసరం లేదు. ఒక వెహికల్లో మేము పచ్చి ఫుడ్ వేసుకొని వాళ్ళ దగ్గరికి పోయి ఆ పచ్చి ఫుడ్ను మేము సప్లై చేస్తాము, మేము టీహెచ్ఆర్ ఇస్తామనేసి మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ అనే నిర్ణయం కూడా ప్రభుత్వం చేసింది. దీని సారాంశం ఏంటిది అంటే ఐసీడిఎస్ నెట్వర్క్ అవసరం లేదు, ఐసీడిఎస్ నిర్మాణం అవసరం లేదు, ఒక వెహికల్లో ఫుడ్ వేసుకొని ఆ ఫుడ్ సప్లై చేస్తే సరిపోతుంది అనేది ఈ ప్రైవేటీకరణ విధానాన్ని తీసుకొచ్చింది. అంటే అర్థం ఏంటిదంటే ఇప్పటిదాకా ఐసిడిఎస్ నిర్మాణం అనేది ఇదంతా శుద్ధ దండగా, దీనివల్ల లాభం లేదు, అందుకని ఈ ఫుడ్ పంచితే సరిపోతుంది అనేసి ఈరోజు ప్రభుత్వమే చెప్పకనే చెప్తున్న పరిస్థితి ఉంది. నిజంగా అది అమలు అయితే కనుక ఈరోజు రాష్ట్రంలో టీచర్స్ వద్దు, హెల్పర్స్ వద్దు, మినీ టీచర్స్ వద్దు, అసలు ఈ నిర్మాణమే వద్దు అంటే ఇది మొత్తం ఐసిడిఎస్ యొక్క లక్ష్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. దీన్ని వెంటనే రద్దు చేయాలి. పాత పద్ధతిలో సెంటర్ నిర్మించి టీచర్ హెల్పర్ తోటి ఐసిడిఎస్ సేవలు అందించాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ విద్యా సంవత్సరంలో జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే విద్యా సంవత్సరంలో నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని అమలు చేసి మొత్తం అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న పిల్లల్ని, మూడు సంవత్సరాల పిల్లల్ని విద్యాశాఖలో మేము కలుపుతామనేసి పిఎంశ్రీలో అదే కలుపుతున్నారు. ఈరోజు మొత్తము పిఎంశ్రీలోనేమో యాభై ఆరు సెంటర్సే ఉన్నాయి. కానీ వచ్చే విద్యా విద్యా సంవత్సరం నుండి మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంగన్వాడీ సెంటర్లలో మూడు సంవత్సరాల పిల్లల్ని మొత్తం విద్యాశాఖ తీసుకోవాలనేసి కూడా నిర్ణయం జరుగుతున్నట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది నిర్ణయం చేయాలని. ఈ నిర్ణయాన్ని తక్షణమే ఆపాలి. ఆపకపోతే మేము ఈ నలభై ఎనిమిది గంటలే కాదు పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతున్నాం అనేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండు చేస్తున్నాం. వీటితో పాటు మొత్తానికి ఏంటంటే ఐసిడిఎస్ ప్రైవేటీకరణ విధానాలు ఆపాలి, ఐసిడిఎస్ని యథావిధిగా కొనసాగించాలి. నువ్వు ప్రైవేటీకరణ ద్వారా పిఎంశ్రీకి కానీ మొబైల్ సెంటర్స్కి కానీ దానికి అదనంగా కేటాయిస్తున్న బడ్జెట్ను దాన్ని బంద్ చేసి దానికి ఇస్తున్న బడ్జెట్ను ఐసిడిఎస్కి ఇచ్చి ఐసిడిఎస్ను బలోపేతం చేయాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది మా కోసమే కాదు, ఈరోజు టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్ కోసమే కాదు, ప్రజలందరి కోసము మా ఉపాధితో పాటు ఈరోజు ప్రజల సేవల కోసం కూడా మేము పోరాడుతున్నాం. అందుకని ఈ ఈ అంశాన్ని ప్రభుత్వం పరిశీలించాలి, పరిష్కారం చేయాలి, ఐసిడిఎస్ ప్రైవేటీకరణ విధానాలు వెనక్కి తీసుకోవాలనేసి మేము ప్రధానంగా డిమాండు చేస్తున్నాం. వీటితో పాటు అనేక సమస్యలతోనే ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే ఏదన్నా ప్రతిసారి పోరాటం చేసిన సందర్భంగా, ధర్నా చేసిన సందర్భంగా, వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా చాలా మొత్తం కడుపు నిండినట్టు మాట్లాడుతున్నారు మంత్రులు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వం కానీ. ఎప్పుడు పోయినా కూడా మా మేము చేసేస్తాం, ఇక వచ్చేస్తుంది, ఇక మేము ఇచ్చేస్తాం, ఇక జీవో వస్తుంది, ఇక అది అయిపోతుంది, ఇక ఇది అయిపోతుంది అనేసి అంటున్నారు. కానీ తిరిగి చూసేసరికి మళ్ళీ ఏ జీవో రావట్లేదు, ఏ సర్క్యులర్ రావట్లేదు, ఏ నిర్ణయం జరగట్లేదు, ఏది కూడా ఇప్పటి వరకు అమలవుతున్న పరిస్థితి లేదు. మరి ఇంత అన్యాయంగా ఈరోజు ప్రభుత్వం ఉంటే మేము ఎట్లా బతకాలి? అసలు ఒక నిర్ణయం కూడా అమలు జరగకపోతే, ఒక నిర్ణయం కూడా ప్రభుత్వం చేయకపోతే, ఏ ఒక్కటి పరిష్కారం చేయ కాకపోతే మరి ఎట్లా బతకాలి ఈరోజు రాష్ట్రంలో అనేది ఈరోజు Anganwadi teachers, helpers, mini teachers అనేక ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మినీ టీచర్స్ నాలుగు వేల మంది ఉన్నారు. వాళ్ళని మెయిన్ టీచర్స్ చేసిన అనేసి సంతకం హడావిడిగా సంతకం చేశారు. ఏదో రెండు మూడు నెలల జీతం ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు పది నెలల జీతాలు ఇప్పటి వరకు రాలేదు. మరి పది నెలల నుండి జీతం లేకపోతే ఎట్లా బతకాలి? ఈరోజు ధరలేమో ఆకాశాన్ని అంటుతున్నాయి. వచ్చే జీతం రాక ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, పది నెలల నుంచి పెండింగ్ ఉంటే ఈరోజు వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. మొన్న ప్రజావాణిలో కలిస్తే కూడా ఇక అసలు మార్చి ఎనిమిదవ తేదీనే జీవో వస్తుందనేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎనిమిది అయిపోయింది, ఈరోజు పన్నెండవ తేదీలో ఉన్నాం, ఇప్పటి వరకు జీవో రాలేదు. అంటే హామీలు ఇవ్వడం ఈరోజు మర్చి మళ్ళీ మర్చిపోయే పద్ధతి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఇది సరైంది కాదు. వెంటనే వాళ్ళకి పెండింగ్ జీతాలు ఇవ్వాలనేసి మేము ప్రధానంగా జీవో వెంటనే విడుదల చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళని రిటైర్మెంట్ చేసింది ప్రభుత్వం. గత ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా కూడా దీనికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం మేము పోరాటం మనం మనం అందరం పోరాటం చేశాం, సమ్మె చేశాం. ఆ సమ్మెలో గత ప్రభుత్వం టీచర్కు రెండు లక్షలు, ఆయాలకు లక్ష, విఆర్ఎస్ ఇలాంటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ కొత్త జీవో ఇస్తామని చెప్పారు. అంతలోనే ఎలక్షన్స్ వచ్చినాయి, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి? గత ప్రభుత్వం చెప్పినట్టుగా కొత్త జీవో ఇవ్వాలి ఇవ్వాలని మనం అనేకసార్లు అడిగాం. అట్లా ఇవ్వకుండా పాత జీవోనే అమలు చేయాలని చూస్తే పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేశాం. ఏప్రిల్ నుండి జూలై వరకు పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. ఈ పోరాటాల సందర్భంగా స్వయంగా ఐసీడీఎస్ మంత్రి సీతక్క గారే నేను కొత్త జీవో ఇస్తా, రెండు లక్షలు లక్ష విఆర్ఎస్ కల్పిస్తూ నేను ఇస్తాననేసి హామీ ఇచ్చారు. అనేక సార్లు హామీ ఇచ్చారు. మొన్న డిసెంబర్ పన్నెండవ తేదీన చలో హైదరాబాద్ నిర్వహిస్తే కూడా నిర్వహించిన సందర్భంగా కూడా నేను ఎంబడే ఇచ్చేస్తా కొత్త జీవో అనేసి అన్నారు. కానీ ఏది జీవో ఇప్పటి వరకు రాలేదు. ఈరోజు వాళ్ళు మొత్తం ఏడుస్తున్న పరిస్థితి ఉంది. రిటైర్మెంట్ అయిన వాళ్ళు పాత డబ్బులు రావట్లేదు, కొత్త జీవో రావట్లేదు, మా బతుకులు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే ఇట్లా అయిపోయింది అనేసి అనేక తీవ్రమైన ఆందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. మరి చాతగాని వయసులో ఈ విధంగా ఇంత ఇబ్బంది బాధ పెట్టడం అనేది ప్రభుత్వానికి సరైంది కాదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. హామీలు ఇవ్వడం మర్చిపోతే ఈ ప్రభుత్వానికి ఇది దుర్మార్గమైన పద్ధతి. ఈ పద్ధతిని మానుకోవాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని రిటైర్మెంట్ వాళ్ళకి కొత్త జీవో వెంటనే ఇవ్వాలి. రెండు లక్షల లక్ష వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తూ కొత్త జీవో తక్షణమే విడుదల చేయాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ సందర్భంగానే యాభై సంవత్సరాలు అయింది ఐసీడీఎస్ ఏర్పడి మొత్తం తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా అనేక సంవత్సరాల నుంచి మేము పర్మనెంట్ కనీస వేతనాల కోసం పోరాటం చేస్తున్నాం. మరి ఈ మధ్యకాలంలో కోర్టు తీర్పులు కూడా వచ్చాయి. కరోనా సమయంలో రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, గ్రాట్యుటీ వర్తింపజేయాలి దేశవ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కి, ఆ చట్టం ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయట్లేదు. మరి మన పక్కనే ఉన్న కర్ణాటకలో అమలు చేస్తున్నారు, అట్లాగే గుజరాత్లో అమలు చేస్తున్నారు, చాలా రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అమలు చేయదు? దాని ప్రకారం అమలు చేస్తే మాకు ఎక్కువ లాభం జరుగుతుంది. సుప్రీంకోర్టే చెప్పింది కదా, మరి ఆ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి కదా. కోర్టు తీర్పును కూడా అమలు చేయకపోతే ఏం ప్రభుత్వం ఇది అనేసి ఈరోజు మేము అడుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలి. అట్లాగే ఈ మధ్యనే మన గుజరాత్, మన పక్కనే ఉన్న రాష్ట్రంలో హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే అంగన్వాడీ టీచర్స్ని మూడో తరగతి, హెల్పర్స్ని నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేసి ఏ జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే మినీలు మెయిన్ అయిపోయారు కాబట్టి టీచర్స్ వల్లనే వస్తారు, మూడో తరగతి కిందకే వస్తారు. మరి అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అనేసి జడ్జిమెంట్ వస్తే మరి ఆ జడ్జిమెంట్ను తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ విధంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. వెంటనే దాని మీద మన యూనియన్గా మన వినతి పత్రం కూడా ఇచ్చాం, దీన్ని అమలు చేయండి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అనేసి. ఇప్పటి వరకు దాని మీద స్పందిస్తున్న పరిస్థితి లేదు. అందుకని ఈరోజు అనేక సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్న గ్రాట్యుటీ కానీ పర్మనెంట్ కానీ అనేక సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం. ఈరోజు కోర్టులు కూడా స్పందించినాయి. బయట పోరాటంతో పాటు న్యాయ పోరాటం కూడా చేశాం. అక్కడ మాకు రెండు తీర్పులు మాకు అనుకూలంగా వచ్చినాయి. ఆ రెండు తీర్పుల్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలనేసి మేము ప్రధానంగా డిమాండు చేస్తున్నాం. దీంతో పాటు ఈ ప్రభుత్వమే ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు మనకి హామీలు ఇచ్చింది. అంటే అంగన్వాడీ ఉద్యోగులకి పద్దెనిమిది వేల వేతనం నేను పెంచుతా, అట్లాగే పీఎఫ్ సౌకర్యం కల్పిస్తాననేసి మేనిఫెస్టోలో పొందుపరిచింది. మరి దాని ప్రకారం ఈరోజు బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం పరిశీలించాలి, మేనిఫెస్టోలో పొందుపరిచినవి మాకు ఇవ్వాలనేసి కూడా మనము ప్రభుత్వాన్ని డిమాండు చేస్తున్నాం. అట్లాగే దీంతో పాటు ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఎన్నికల సందర్భంగా ఇరవై నాలుగు రోజులు మన సమస్యల పరిష్కారం కోసం మనం పెద్ద ఎత్తున నిరవధిక సమ్మె చేశాం ఇరవై నాలుగు రోజులు. మరి ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా మనకు గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనం ఇస్తామని చెప్పింది, ఐదు శాతం ఐఆర్ ఇస్తామని చెప్పింది. పిఆర్సీ ప్రకటించేటప్పుడు పే స్కేల్ నిర్ణయం చేయాలి, అంటే కనీస వేతనం నిర్ణయం చేయాలని మనం అడిగాం, అది కూడా నిర్ణయం చేస్తాననే చెప్పారు. ఇంకా అనేక హామీలు, రిటైర్మెంట్ కానీ అనేక హామీలు ఇచ్చారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గత ప్రభుత్వం ఈ హామీలు ఇచ్చిర్రు, మీరు కూడా టెంట్ కిందికి వచ్చారు, ఇవన్నీ చూశారు, వాళ్ళకంటే బాగా చేస్తామనేసి మాకు హామీలు ఇచ్చారు. మరి మీరు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మాకు ఇవన్నీ ఇచ్చింది, ఇవి మీరు పరిష్కారం చేయాలని వినతి పత్రాలు ఇచ్చి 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 ఈరోజు మొత్తం ఆఫీసుల చుట్టే తిరుగుతున్న పరిస్థితి ఉంది. మరి ఇంత విజ్ఞప్తులు చేసినా ఇప్పటికీ ఎందుకు పరిశీలించట్లేదు ప్రభుత్వం, ఎందుకు పరిష్కారం కోసం ఆలోచించట్లేదు? మరి ఇంత నిర్లక్ష్యంగా ఇంత అలసత్వంగా ఉంటే మరి మా బతుకులు ఎట్లా బాగుపడతాయి? బాగుపడే అవకాశమే లేదు కదా. మరి బాగుపడకపోతే మేము ఎట్లా బతకాలి? ఇంక వెనక్కి ప్రభుత్వం వెనక్కి నెట్టబడి వెనక్కి నెట్టుతుంది. మరి ఇది సరైంది కాదు, మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది, ఇది సరైంది కాదనేసి తెలియజేస్తున్నాం. అందుకని ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పని భారం కూడా తగ్గించాలి. ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా మాకు వచ్చిన హామీ ఏంటిది? అన్ని ఆన్లైన్ యాప్లన్నింటినీ రద్దు చేసి ఒకే యాప్ను ఉంచుతామనేసి ఆ రోజు ఒప్పందంలో మాకు ప్రభుత్వం చెప్పింది. ఈరోజు ఐసిడిఎస్ అభివృద్ధికి అది అవసరం. ఎందుకంటే ఆన్లైన్ వివరాలను ఒకసారి తీసుకో, అందులో కూడా కండిషన్స్ ఉండొద్దు, ఇది ఉండాలి అది ఉండాలి, అది లేకపోతే యాక్షన్, ఇది లేకపోతే యాక్షన్ అంటే మేము యాభై ఏళ్ళ నుండి పనిచేస్తున్నాం, నువ్వు అన్ని సౌకర్యాలు కల్పించు, సౌకర్యాలు కల్పించకుండా యాక్షన్ అంటే మేము ఊరుకునేది లేదనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అందుకని అన్ని యాప్లను రద్దు చేసి ఒకే యాప్ను ఉంచాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం ఇచ్చిన హామీని ఈ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఖాళీ పోస్టులు, ఇప్పుడు మొన్న నోటిఫికేషను ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నికలు నోటిఫికేషన్ ఉంది కాబట్టి మేము ఆపాం, అనంతరం వెంటనే నోటిఫికేషన్ ఇస్తామనేసి అన్నారు. మరి ఇంకా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాల నుంచి హెల్పర్ లేని టీచర్లు పనిచేస్తున్నారు, టీచర్లు లేని హెల్పర్లు పనిచేస్తున్నారు. ఒక అంగన్వాడీ కేంద్రంలో టీచర్ హెల్పర్ ఇద్దరు ఉంటేనే అసలు పెరిగిన పని భారానికి ఇద్దరు సరిపోవట్లేదు. అసలు ఇద్దరిలో ఒక్కరు మొత్తమే లేకపోతే ఇద్దరి ఇద్దరు పని ఒకరే చేస్తే ఎంతకాలం బతుకుతారు వాళ్ళు? అన్ని సేవలు ఎట్లా అందించగలుగుతారు? అసలు ఇంత పని భారంతో మొత్తం కునారిల్లుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఖాళీ పోస్టుల నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి, ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఖాళీ పోస్టుల కంటే ముందు ప్రమోషన్ సౌకర్యం కూడా చాలా సిన్సియర్గా ప్రభుత్వం అమలు చేయాలి. టెన్త్ క్లాస్ ఉండి టెన్ ఇయర్స్ సీనియారిటీ ఉన్న వాళ్ళకి ముందు ఆయా టీచర్గా ప్రమోషన్ సౌకర్యం ఆయా కల్పించాలి. ఆ తర్వాత ఇంటరు డిగ్రీ వాళ్ళని తీసుకోవాలి తప్ప టెన్త్ వాళ్ళని అన్యాయం చేసే పద్ధతులలో ఈ ప్రభుత్వం ఉండొద్దు. అందుకని న్యాయంగా ప్రమోషన్ సౌకర్యాలు కూడా కల్పించాలి. ఆ తర్వాత ఖాళీ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి అనేసి మేము ప్రధానంగా ఈ సందర్భంగా డిమాండు చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు ఎండాకాలం తీవ్రంగా ఉంది. మొన్ననే ప్రజావాణి సందర్భంగా కూడా మేము తెలియజేశాం, ప్రతి సంవత్సరం కూడా తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలతో సమానంగా ఒక పూట బడిని నిర్ణయం చేయాలి. అట్లాగే మే నెలంతా ఇద్దరికి ఒకేసారి నెలంతా సెలవు ఇవ్వాలి. ఎందుకంటే తీవ్రమైన ఎండలు, సౌకర్యాలు ఉండవు, ఫ్యాన్ ఉండదు, కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండవు, అసలు ఉబ్బరం. పెద్ద పిల్లల ఇంటి దగ్గర ఉంటే చిన్నపిల్లలు అసలు అంగన్వాడీ కేంద్రానికి రాదు. నిజంగా విశాలంగా ఉండి అన్ని సౌకర్యాలు ఉండి ఇంటికంటే కూడా అంగన్వాడీ కేంద్రంలో అన్ని సౌకర్యాలు ఉంటే నువ్వు అప్పుడు మేము ఒప్పుకుంటాం. కానీ ఏ సౌకర్యాలు ఒకే గదిలో ఒక దగ్గర ఫుడ్, ఒక దగ్గర కట్టెలు, ఒక దగ్గర మొత్తము బోర్లు పెట్టుకొని ఆ వాటన్నిటి మధ్యలో ఈరోజు పిల్లల్ని కూర్చునబెట్టుకోవాలంటే అసలు ఫ్యాన్ ఉండదు, ఏది ఉండదు, వెలుతురు ఉండదు. మరి ఇలాంటి పరిస్థితులలో మొత్తం మే నెలంతా కూడా తీవ్రమైన ఎండల కారణంగా మే నెలంతా కూడా టీచర్స్కి హెల్పర్స్కి మొత్తం నెలంతా సెలవులు ఇవ్వాలనేసి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండు చేస్తున్నాం. అట్లాగే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. ఈరోజు పదమూడు వేల ఆరు వందల యాభై టీచర్కి వస్తుంది, ఏడు వేల ఎనిమిది వందలు హెల్పర్కి వస్తుంది. దీనికే మొత్తం మేము సంక్షేమ పథకాలే ఇవ్వమంటే ఎంత దుర్మార్గం. నువ్వు నిజంగా పర్మనెంట్ చేసినవా, కనీస వేతనం ఇస్తున్నావా? పర్మనెంట్ చేస్తే ఇవన్నీ బంద్ చేయి. కానీ పర్మనెంట్ కంటే ముందే ఆసరా పెన్షన్ లేదు, సంక్షేమ పథకాలు లేవు, ఇందిరమ్మ ఇల్లు ఉండదు, మీకు ఎక్కువ జీతం అంటే ఈరోజు ఇరవై ఆరు వేల జీతం ఉంటేనే బతికే పరిస్థితి ఉంది. కానీ నువ్వు ఇరవై ఆరు వేలు ఇవ్వకుండా అతి తక్కువ జీతాలు ఇచ్చి అన్నీ కోత పెడతామంటే ఇది సరైంది కాదు. సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలనేసి మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కారుణ్య నియామకాలు, ఏదన్నా కుటుంబంలో అంగన్వాడీ టీచరు హెల్పరు పనిచేస్తూ చనిపోతే ఆ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలనేసి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎంత దుర్మార్గం అంటే మనకు కరోనా సమయంలో ముప్పై శాతం పిఆర్సీలో ప్రభుత్వం మనల్ని కలిపి ముప్పై శాతం పిఆర్సీ వర్తింపజేసింది. అప్పుడు పెరిగిన వేతనాలు మనకు మూడు నెలలు ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై ఒకటి జూలై, అక్టోబర్, నవంబర్ ఈ మూడు నెలలే మనకు ముప్పై శాతం వేతనం రావాలి. అసలు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం, ఇప్పటి వరకు ఇవి రాలేదు. అట్లాగే పెండింగ్ టీఏడిఎల్ కానీ ఇన్ఛా ఇన్ఛార్జ్ అలవెన్సులు కానీ ఇవన్నీ కూడా ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఇవన్నీ కూడా ఇవ్వాలి. అట్లాగే ఇరవై మూడు డిమాండ్స్ని మేము ఇప్పటికే ప్రభుత్వం ముందు పెట్టాం, రాష్ట్ర అధికారులకు ఇచ్చాం, ప్రజావాణిలో ఇచ్చాం, డైరెక్టర్ గారికి ఇచ్చాం, అధికారులకు అందరికీ అందజేశాం. కింది స్థాయిలో కలెక్టర్లకి, అట్లాగే డిడబ్ల్యూఓలకి, అట్లాగే సిడిపిఓలకి అందరికీ కూడా కింది స్థాయిలో జిల్లా కమిటీలు, ప్రాజెక్టు కమిటీలు వీళ్ళందరూ కూడా అందజేస్తున్నారు. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా పరిశీలించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. అసలు మేము అడుగుతున్నది ఏంటంటే హామీలు ఇచ్చి మర్చిపోవడం కాదు. ఇప్పటికే చాలా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలకు వెంటనే జీవోలు ఇవ్వాలి, ఇచ్చిన హామీలకు వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలి, ఆ అవి నిర్దిష్టంగా జారీ చేయాలని ఈ పోరాటం మేము చేస్తున్నాం. ఈ పోరాటం సందర్భంగానైనా ప్రభుత్వం పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే ఈ పోరాటమే కాదు, ఇంకా పెద్ద ఎత్తున పోరాటానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న Anganwadi teachers, helpers, mini teachers సిద్ధమవుతున్నారనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.